హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పండగకి అంటే ఈ సంక్రాంతికి నాకైతే చాలా బాగా అనిపించింది. పిండి వంటలు కానీ అలాగే మా పాప స్కూల్లో మదర్స్కి అందరికీ కూడా ముగ్గుల పోటీ అనేది ఉండేనండి. అది అందులో కూడా నేను పార్టిసిపేట్ చేశాను. ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. ఆ ముగ్గు కూడా చూపిస్తానండి. అలాగే ఇలా మార్నింగ్ మార్నింగ్ లేసి ఫైవ్ థర్టీ అవుతుందండి ఈ టైం అయితే నేను ముగ్గు వేసే టైంకి అయితే. అయితే బయట ఎవరు లేరు అని చెప్పేసి అందరు ముగ్గులలో బిజీ బిజీగా ఉన్నారు కాబట్టి నేనైతే వీడియో అనేది తీసానండి. ఎక్కువ వీడియోస్ బయట కానీ ఎక్కడ కూడా తీయను, కెమెరా బయట పెట్టేసి అందరు బిజీగా ఉన్నారని చెప్పేసి ఇలా నేనంటే ముగ్గులు అనేటివి తీసాను, ఇంట్లో తీసాను. అలాగే మామూలుగా ముగ్గుతో వేసినవి మాత్రమే తీసాను. కలర్స్ అనేటివి కూడా ఎలా నింపాలో ఈ వీడియోలో ఉంటుంది. అలాగే మేము చేసుకున్న పిండి వంటలు కానీ మా పాప స్కూల్లో వేసిన ముగ్గు అది కూడా చూపిస్తానండి. సంక్రాంతి పండగ అంటేనే మూడు రోజులు బాగా ఫుల్గా ఎంజాయ్ అనేది ఉంటుంది. పిల్లలకి కానీ మనకి కానీ పిండి వంటలతో ముగ్గులతో ఇలా ఫుల్గా ఎంజాయ్మెంట్గా అనిపిస్తుంది. ఇలా మూడు రోజులు ముగ్గులు వేస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. ముగ్గులు వేయగానే మనకి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది ఆ ముగ్గులను చూస్తూ ఉంటే. అలా వేసేసి ఎంత చలి పెట్టినా సరే, ఎన్ని దోమలు కరిచినా కానీ ముగ్గులు మాత్రము కంపల్సరీగా వేసుకుంటాము. మా వాకిలి అయితే చాలా పెద్దగా ఉందండి, ఎన్ని ముగ్గులైనా పడతాయి. టూ సైడ్స్ ముగ్గులు అనేటివి వేస్తాను నేను. ఒక ముగ్గు ఒక ముగ్గు ఒక ముగ్గు అనేది వేస్తా, రెండు ముగ్గులు అవుతాయి కాబట్టి వాటిని కొంచెం పెద్దగా వేస్తాను. సైడ్ డిజైన్స్ అలా వేసేసి నెమలిలాగా వేసేసానండి. ఇందులో కలర్స్ కూడా నింపుతున్నాను. అలాగే నాకు ఇలా బయట వీడియో మొత్తం కూడా ఇలా తీస్తే నాకు చాలా బాగా అనిపించింది. ముగ్గు వేసి మళ్ళీ కలర్లు నింపిన వీడియో తీస్తే మార్నింగ్ మార్నింగ్ కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా తెల్లారిపోతుందండి. అందుకే మనకు ముగ్గు అనేది కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది. అలాగే నేను ఇంకొక సైడ్ వేసిన ముగ్గు అనేది అది వీడియో తీయలేదు, కొంచెం మరీ తెల్లారిపోయింది కాబట్టి ఇదైతే తీసానండి. అలాగే మీరు ఎలా జరుపుకున్నారు పండగని, ముగ్గులతో ఎంజాయ్ చేస్తున్నారా? అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అంటే మొత్తం ఇవే వీడియోస్ ఉండవండి, స్టిచ్చింగ్ వీడియోస్ కానీ కుకింగ్ వీడియోస్, టిప్స్ వీడియోస్ ఇవన్నీ కూడా ఉంటాయి ఛానల్లో. పండగకి సంబంధించింది కాబట్టి కొంచెం వీడియో అనేది ఇవి పెడుతున్నాను, ముగ్గులకు సంబంధించినవి కూడా. ఇలా సైడ్లకి మొత్తం కూడా నేను కలర్స్ అనేటివి రెడ్ కలర్ అనేది వేశాను. ముగ్గు వేసిన తర్వాత కొంచెం ఎండ అనేది వచ్చిన తర్వాత ఆ షైనింగ్ చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ముగ్గు కొంచెము ఆ ఎండకి షైనింగ్గా అనిపించింది. మార్నింగ్ మార్నింగ్ అంతా లుకింగ్గా అనిపించలేదు. మొత్తం అది కింద సైడ్ పచ్చిగా అనేది ఆరిపోయిన తర్వాత మనకి కరెక్ట్గా ముగ్గు అనేది చూడండి కొంచెం కొంచెంగా మనకు వెలుతురు వస్తూ ఉంటే చక్కగా కనిపిస్తుంది ముగ్గు అనేది. అలాగే ముగ్గు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూడండి మా పాప కూడా ముగ్గు అనేది వేసింది. సైడ్ ముగ్గు అనేది వేస్తే చాలా బాగా అనిపిస్తుంది మనకి. ఎప్పుడు కూడా ముగ్గు మొత్తం వేసిన తర్వాత సైడ్కి డిజైన్ వేస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇలా వచ్చిందండి. మొత్తానికైతే మా ముగ్గు ఇలా వచ్చింది. అలాగే మేము చేసుకున్న పిండి వంటలలో అరిసెలు చేసామండి. అరిసెలు అలాగే పోలేలు అనేటివి చేశానండి. పోలేల వీడియో కూడా, పల్లి పోలేలు అండి ఇవి. పల్లి పోలేల వీడియో ఫుల్ వీడియో లెంత్ వచ్చేసిన కింద నేను ఛానల్లో ఇచ్చానండి. ఛానల్కి వెళ్ళి క్లిక్ చేసి చూస్తే ఫస్ట్ అదే వీడియో ఉంటుంది. అలాగే ఏది ఎంత క్వాలిటీలో తీసుకున్నాను, ఎంత తీసుకున్నాను అనేది, అంటే అందరికీ సెట్ కావు కొంచెం పల్లి పోలేలు అనేటివి. ఎందుకంటే బెల్లం అనేది మనం చేసేటప్పుడు బెల్లం కరెక్ట్ కొలతలతో తీసుకుంటే మనకు పోలే అనేది చేసేటప్పుడు పెంక మీద వేసినప్పుడు అది బెల్లం బయటకి రాకుండా ఎలా చేయాలో నేను వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఆ వీడియో నేను ఇప్పుడు షార్ట్గా చూపిస్తున్నాను, కొంచెమే ఉంటుందండి. ఫుల్ వీడియో కావాలి అంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, నేను చేసేటప్పుడు కొంచెం కూడా బెల్లం అనేది బయటకు రావట్లేదు. వేడికి కొందరు చేసేటప్పుడు బెల్లం అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా, అలా రాదండి. అలాగే పొయ్యి మీద నేను మురుకులు అనేటివి చేశానండి. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో కూడా ఛానల్లో ఉందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు మురుకులు. అలాగే ఈ మురుకులు చేసేటప్పుడు మీరు బాగా కరకరలాడుతూ రావాలి అంటే మనం వేలీలు పెడతాం కదండి, అందులో మీరు కొంచెం సాల్టు ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసేసి పిండిలో వేసేయండి. ఆ నీళ్ళని పిండిలో వేస్తూ ఇలా ముద్దలాగా చేయండి, చాలా బాగా వస్తాయి. ఇది మా అమ్మమ్మ కానీ మా మమ్మీ కానీ మా పెద్దమ్మ అందరూ కూడా ఈ టిప్ అయితే ట్రై చేస్తారు. నూనెలో సారీ వాటర్లో నూనె వేయడం, సాల్ట్ వేయడం మర్చిపోకండి, అప్పుడు చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching అండి.